సిఐటియు సిఐటియు అమలు చేయాలి అంగన్వాడీ వర్కర్ల సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయాలి. తల్లికి వందన పథకము అమలు చేయాలి. తల్లికి వందన పథకము. సిఐటియు సిఐటియు అంగన్వాడీ వర్కర్ల ఐక్యత, అంగన్వాడీ వర్కర్ల ఐక్యత. అమలు చేయాలి ప్రభుత్వం సంక్షేమ అమలు చేయాలి ప్రభుత్వం సంక్షేమ పథకాలు. అంగన్వాడీ వర్కర్ల ఐక్యత, అంగన్వాడీ వర్కర్ల ఐక్యత. అమలు చేయాలి సంక్షేమ పథకాలు, అమలు చేయాలి ప్రభుత్వం సంక్షేమ పథకాలు. సిఐటియు సిఐటియు అంగన్వాడీల సంక్షేమ పథకం అమలు చేయాలి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. సిఐటియు.
కొడదాం అట్లా. చూడు చూడు. అంగన్వాడీ వర్కర్లు అమ్మ తల్లికి వందనం సంబంధించిన పథకం వీళ్ళకి వర్తింపు కాల. అంటే ప్రభుత్వం గతంలో చెప్పింది, ఇప్పుడుండే ప్రభుత్వం చెప్పింది, మీకు కూడా ఈ సంక్షేమ పథకాలు అమలు చేస్తాము, తర్వాత వచ్చి మీకు ఆ తల్లికి వందనం సంబంధించింది వస్తాయి. పన్నెండు వేల రూపాయల జీతం కింద ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది. అందులో వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగుల స్కీమ్ వర్కర్లు. అందులో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జరుగుతుంది తహసీల్దార్ కార్యాలయం మీద. కాబట్టి ఈ రిప్రజెంటేషన్.
అన్ని సంక్షేమ పథకాలు వర్తి చేస్తున్నారు, కానీ మాకు పదకొండు వేల ఐదు వందల జీతం మాత్రమే వస్తుంది. మేము ఈ సంక్షేమ పథకాలకి అర్హులు కాదు అనని కూటమి ప్రభుత్వం వారు చెప్తున్నారు. దయచేసి మాకు కూడా అందరిలాగే కూటమి ప్రభుత్వం కూడా మాకు సంక్షేమ పథకాలు అమలు చేయాలనని మేము గత ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము.
సూపర్ సిక్స్ పథకాలకి మీరు అర్హులు కావా మీరు అని గవర్నమెంట్ కోరుతున్నారు.
అలాగే జీతాలు కూడా మాకు కేవలం పదకొండు వేల ఐదు వందలు. ఇప్పుడు నిత్యావసరాలకు ఎన్నో రే ధరలు పెంచి పెరిగినాయి. దానికి అనుగుణంగా మేము మా జీతాలు అసలు ఎందుకు సరిపోవడం లేదు. మాకు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలనని మేము ప్రభుత్వాన్ని పదే పదే కోరుతున్నాము. మేము గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా నలభై రెండు రోజులు సమ్మె చేసినా కూడా ప్రభుత్వము ఏ హామీ ఇవ్వకుండానే మాకు ఇది అయింది, వెళ్ళిపోయింది. ఇప్పుడన్న ఆశతో మేము ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం మాకు అమలు చేస్తున్నామనే ఆశతో ఎదురు చూస్తున్నాము. దయచేసి ఇప్పుడైనా మాకు అమలు చేయాలని మేము ప్రభుత్వాన్ని మా అందరి అంగన్వాడీ సిఐటి యూనియన్ తరఫున అంగన్వాడీ వర్కర్స్ అంటే హెల్పర్స్ కోరుతున్నాం.
అక్క రైట్.
నా పేరు అఖ్తర్ నిసార్. నేను ఆలూరు ఎనిమిదవ సెంటర్ నందు అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తున్నాను. మేము గత ప్రభుత్వం ఉన్నప్పుడు నలభై రెండు రోజులు సమ్మె చేసినప్పుడు మాకు మీకు ప్రభుత్వం అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది, మీకు జీతాలు కూడా పెంచుతామనని గత ప్రభుత్వం చెప్పినారు. కానీ మాకు ఎటువంటి హామీ పత్రాలు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మాకు గత ప్రభుత్వం వెళ్ళిపోతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఎటువంటి సంక్షేమ పథకాలు వర్తింపజేయలేదు. అందుకు మేము మళ్ళీ ఇప్పుడు మాకు దయచేసి మే అన్ని సంక్షేమ పథకాలకు మేము అర్హులుగా మమ్మల్ని ఇచ్చేయాలని మేము కోరుకుంటున్నాము. కానీ గవర్నమెంట్ ఉద్యోగులుగా అనని ఆన్లైన్లో.
ఓకేనా?
అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు
టీవీ నైన్ కనబడు
సిఐటి అనుబంధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లకు సంక్షేమ పథకాలు అమలు చేయాలంటని చెప్పని తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఈరోజు చూస్తే అంగన్వాడీలకి సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పని గత ప్రభుత్వం అను జరిగింది. దాదాపు గత ప్రభుత్వంలో దాదాపు నలభై రెండు రోజులు సమ్మె చేశారు. అయ్యా మా సమస్యలు పరిష్కరించండి ఏంటని చెప్పని నలభై రెండు రోజులు సమ్మె చేసినప్పుడు మేము ఖచ్చితంగా సంక్షేమ పథకాలు వర్తింపజేస్తామని గత ప్రభుత్వం అనింది. కానీ జీవో ఇవ్వలే చివరికి వచ్చేపాటికి. అంతకు అప్పుడున్నప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వము గతంలోన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడుండే కూటమి ప్రభుత్వం చెప్పారు అంగన్వాడీ వర్కర్లకు కనీస వేతనాలు ఇస్తాం, ఈఎస్ఐపిఎఫ్ ఏర్పాటు చేస్తాం, అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేస్తాం, దాంతోపాటు తల్లికి వందనం పథకం కూడా అమలు చేస్తామంటని చెప్పని వాగ్దానాలు చేశారు.
సాక్షి.
ఈ రోజు వచ్చేపాటికి ఏది అమలు చేయడం లేదు. అసలు అంగన్వాడీ వాళ్ళు దాదాపు పదకొండు వందల పదకొండు వేల ఐదు వందల రూపాయల జీతము అన్ని కలుపుకొని గౌరవ వేతనం వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించలేదు. కాబట్టి ఇప్పుడుండే కూటమి ప్రభుత్వము వెంటనే ఈ సమస్యలు పరిష్కరించాలా, లేని పక్షంలో C I T U anganwadi workers helpers union తరఫున పెద్ద ఎత్తున భవిష్యత్తులో ఆందోళన చేసే పరిస్థితి వస్తుందని సిఐటియుగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. నారాయణ స్వామి, సిఐటి జిల్లా సహాయ కార్యదర్శి.